Journalist Sai ఇవాళ ఉదయం ఒక వీడియో వదిలాడు, జగన్పై ద్వేషం ప్రమాదం. దానికి ఒక మూడు కారణాలు చెప్పుకొచ్చాడు, మూడు నాలుగు కారణాలు చెప్పుకొచ్చాడు. మొట్టమొదటిది, పేదలందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని మోసం చేసేశారు. దేనికి అంటే జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు chandrababu naidu గారు ఇస్తానన్నారు కాబట్టి ఆ ఆశ అలా కలిగింది, కాబట్టి జగన్మోహన్ రెడ్డిని మోసం చేసేశారు. ఇక మధ్యతరగతి, దానికి ఒక రీజన్ చెప్పుకొచ్చాడు, విచిత్రం అంటే ఇది. ఏంటంటే ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాల దగ్గర పనిచేయడానికి ఎవరు రావట్లేదంట, పని మనుషులు కానీ ప్లంబర్లు కానీ ఎలక్ట్రిషియన్స్ కానీ పని చేస్తానికి ఎవరు దొరకట్లేదంట. అంటే జగన్ ఇచ్చే సంక్షేమ పథకాల వల్ల పేదల బ్రతుకులు మారిపోయినాయి అని చెప్పేసి ఇలా ఫీలింగ్ అంట. ఆ కసి వీళ్ళు పెంచేసుకుని జగన్కు ఓటేయలేదని మాట్లాడతాడు. ఇక ధనికులు, వాళ్ళ దగ్గర గతంలో గుమస్తాలుగా పనిచేస్తానికి మూడు వేలు నాలుగు వేల రూపాయలకు వచ్చేవారంట, వాళ్ళే బతిమాలి. జగన్ వచ్చిన తర్వాత వాళ్ళు పదివేల రూపాయల వరకు డిమాండ్ చేస్తున్నారు. సంక్షేమ పథకాల ద్వారాగా వాళ్ళు ఆర్థికంగా బలపడిపోయారు, ఎవడు చెప్పిన మాట వినట్లేదని చెప్పేసి అని ధనవంతులు కసి పెంచుకొని జగన్మోహన్ రెడ్డిని ఓడించేశారంట. అరే ఇది ఏమన్నా విశ్లేషణ సాయన అసలు? ఒకసారి వీడియో వినిపిస్తా, కొద్దిగా లెంత్ ఉన్నా సరే ఓపికగా వినాల్సిందే, వినండి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిన పరిశ్రమల పేర్లు ఒక నాలుగు చెప్పయ్యా నువ్వు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ, లేదంటే గతంలో IT మంత్రిగా చేసిన గుడివాడ అమర్నాథ్ కానీ, వాళ్ళే చెప్పలేరు కదా మా హయాంలో ఈ పరిశ్రమ మేము తీసుకొచ్చామని చెప్పేసి అని. వాళ్ళ హయాంలో నిజంగా పరిశ్రమలు తీసుకొచ్చి ఉంటే వాళ్ళు చెప్పుకుంటారు కదండి, వాళ్ళు చెప్పరు. మీరు చెప్పేస్తారు ఈ ఆరు నెలల్లో పరిశ్రమలు పుట్టుకొచ్చేస్తాయా? ఎందుకు ఈ పనికి మళ్ళీ విశ్లేషణ? కాస్త సిగ్గుపడు సాయి. ఒకవేళ వచ్చుంటే తీసుకొచ్చుంటే జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటాడు, వైసీపీ నాయకులు చెప్పుకుంటారు, వాళ్ళ చెప్పట్లా నువ్వు చేసుకుంటున్నావు ఇక్కడ. జగన్ హయాంలో వచ్చేసినాయి, ఈ ఆరు నెలల్లో పుట్టుకొచ్చేసినాయి అంటే ఇప్పుడు పరిశ్రమలు ఏమీ రాలేదు, అన్నీ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే వచ్చినాయి. చదువుతూ ఉంటావు కదా రోజు పేపర్లు చదువుతూ ఉంటావు కదా, చదువుతావు కదా ప్రతిరోజు ఏదో ఒక పరిశ్రమ ఏపీకి రాబోతుంది, నారా లోకేష్ గారు మాట్లాడారు, ఒప్పందాలు జరిగినాయి అని చెప్పేస్తాను, లేదంటే ప్రతిపాదన పంపించారు, ఏదో ఒక వార్త మనం చదువుతూనే ఉన్నాం కదా. పైగా ఆరు నెలల్లో పుట్టుకొచ్చేసినాయా? జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు పరిపాలిస్తే ఏ పరిశ్రమ వచ్చిందో ఎవరికీ తెలియదు, నువ్వు కూడా చెప్పలేవు, వాళ్ళే చెప్పలేరు, ఇంక నువ్వేం చెప్తావు? ఇంకా మాట్లాడు, ఇంకా మాట్లాడు, అసలైన మ్యాటర్ ఇక్కడే స్టార్ట్ అవుద్ది, వినండి బాగా. ఇది అతి మాటలు, ఇది చాలా అతి మాటలు. నువ్వు ఇచ్చిన సంక్షేమ పథకాల ద్వారాగా పేదవాడు ఒక స్థాయికి వచ్చేసాడా, ఇంకా అత్యాశ, ఏమన్నా విశ్లేషణ సాయి అది? ఉపాధి కల్పించాడు, ఉద్యోగాలు కల్పించాడు, పని కల్పించాడు, తద్వారాగా వాళ్ళ బ్రతుకులు మారుతున్నాయని చెప్పట్లా. సంక్షేమ పథకాల ద్వారాగా బ్రతుకులు మారిపోతున్నాయి, ఇంకా కావాలి ఇంకా కావాలి, అత్యాశకి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డిని ఓడించేశారని మాట్లాడుతున్నావా? నీకు తెలియదా సాయి? ఏమనాలా నిన్ను జర్నలిస్ట్ అనాలా? ఇంకా మాట్లాడతావు. ఇది మధ్యతరగతి కుటుంబీకుడు ఎవడు కూడా అలా అనుకోడు, మధ్యతరగతి వాళ్ళు ఎవరు కూడా అలా అనుకోరు అసలు. నువ్వు అనుకుంటే సరిపోద్దా? మధ్యతరగతి వాళ్ళ కుటుంబాలు పని చేయడానికి ఎవడు దొరకట్లేదా? ప్లంబర్లు, ఎలక్ట్రిషియన్స్ పని చేస్తే ఎవడికి లాభం ఎవడికి నష్టం?
వాడు కాకపోతే ఇంకొకరిని ఎత్తుక్కుంటాడండి వీడింట్లో పని చేసుకోవడానికి. అయినా మధ్యతరగతి ఇళ్లలో పని మనుషులు పెట్టుకుంటారా అనేది నూటికి తొంభై శాతం అబద్ధం. నూటికి తొంభై శాతం మధ్యతరగతి కుటుంబాల్లో ఎవడు కూడా పని మనుషులు పెట్టుకునే స్థాయికి ఇంకా మనం ఎదిగిపోవాలా? ఎదిగిపోయారా? నువ్వు చూపిస్తా పోనీ మధ్యతరగతి కుటుంబాల్లో పని మనుషులను పెట్టుకుంటారని నువ్వు చూపించగలుగుతావా? వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు. వాళ్ళ ఇప్పుడు మధ్యతరగతి అని ఎందుకు వచ్చింది? ఒకవేళ పని మనుషులు పెట్టుకునే వాళ్ళు అయితే వాళ్ళు మధ్యతరగతి కుటుంబాలు ఎందుకు అవుతారు? వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు ఎందుకు అవుతారు? వాళ్ళు పని మనుషులు పెట్టుకునే స్థాయి ఉంటే మనం మధ్యతరగతి అని ఎందుకు సంబోధిస్తాం మనం? చిన్న లాజిక్ మిస్ అవ్వట్లేదు నీకు అసలు? అనిపించట్లేదా? మాట్లాడేటప్పుడు కూడా మనకు అనిపించట్లేదా? ఎక్కడ చూపించగలుగుతావా? మధ్యతరగతి కుటుంబాల్లో పని మనుషులను పెట్టుకుని పనులు చేయించుకునే వ్యక్తుల్ని ఆ కుటుంబాలను ఎక్కడైనా చూపించగలుగుతావా? పని మనుషులు పెట్టుకుని వాళ్ళకి జీతాలు ఇచ్చుకునే పొజిషన్లో ఉంటే వాళ్ళు వాళ్ళని మనం మధ్యతరగతి అని చెప్పేసి ఎందుకంటావండి? అంటే వాళ్ళకి పని చేయడానికి మనుషులు దొరకట్లేదంట, అందుకని చెప్పేసి కసి పెంచేసుకుంటారా? ఏమన్నా మైండ్ ఉందా నీకు అసలు? బుర్ర పని చేసింది, బుర్ర పని చేస్తుందా? బుర్ర ఉండే మాట్లాడుతున్నావా కొంచెం అయినా సరే? ఇప్పుడు నేను పని చేస్తే నాకు డబ్బులు వస్తాయి అంతేనా? ప్లంబర్ అయినా ఎలక్ట్రిషియన్ అయినా ఇంకొకడైనా ఇంకొకడైనా ఎవడు పని చేస్తే వాడికి డబ్బులు వస్తాయి. పని మనుషులు దొరకట్లేదు, ఇంకా ఎవడు పని మనుషులుగా చేసేస్తున్నాడో? ఏ కాలంలో ఉన్నావు, ఏ జమానాలో ఉన్నావు నువ్వు అసలు? ఇవాళ రోజున ఎవడ కాడు మనంతట మనం పని చేసుకొని బతుకుదాం ఆ స్టేజీకి వచ్చేసారు. అప్పుడు దశాబ్ద కాలం బట్టి అదే మైండ్ సెట్తో ఉన్నారు అందరూ కూడా. ఎక్కడో ఇక్కడ కాదు, పెద్ద పెద్ద సిటీల్లో నగరాల్లో నువ్వు చెప్పే పని మనుషులు వీళ్ళు తప్పితే మన రాష్ట్రాల్లో మధ్యతరగతి కుటుంబాల్లో పని మనుషులు పెట్టుకొని పనులు చేయించుకున్న వాళ్ళు ఎవరు నాకు అర్థం కావట్లా. అంటే నువ్వు చేయించుకుంటున్నావేమో, నీకు నువ్వు మధ్యతరగతి కుటుంబం అనుకుంటే అది చాలా చిరాకు అది. ఇప్పుడు అలాగని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చేస్తున్నారా, పని చేయకుండా ఇంటికాడ ఉంటున్నారని చెప్పి వాళ్ళు చెప్పే ప్రయత్నమా? నీ విశ్లేషణ అంటే నాకు అర్థం కాదు ఒక్కొక్కసారి. ఇప్పుడు నీకన్నా అర్థం అవుద్దంటే నీకు కూడా అర్థం కాదు. మళ్ళీ చూసుకో ఒకసారి కలితే నువ్వేం చెప్పావు ఒకసారి నువ్వు మళ్ళీ చూసుకో. ఇప్పుడు అసలైన ట్విస్ట్ ఉంటుందో చూడండి. ఇదే మరి చెప్పించి కొట్టే వ్యవహారాలంటే ఇదే. మధ్యతరగతి కుటుంబాల్లో ఎవడండి పని మనుషులు పెట్టుకుని పని చేయించుకునేది? జగన్ ఉంటే వీళ్ళకెందుకు నష్టం? సింపుల్గా ఏమని మాట్లాడుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాల రూపంలో వాళ్ళ బతుకులు మార్చేశాడని చెప్పేసి అని మధ్యతరగతి వాళ్ళు జగన్ పైన కక్ష పెంచేసుకున్నారు. వీళ్ళకి పని చేస్తానికి మనుషులు దొరుకు అంటే వీళ్ళకి పని చేయించుకోవడానికి మనుషులు దొరకట్లేదంట, అందుకని చెప్పేసి అని కక్ష పెంచేసుకున్నారు. ఏమన్నా లాజిక్ కాసా ఇది? ఏమంటే మనలో మన మాట మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి. మధ్యతరగతి వాళ్ళు పని మనుషులు పెట్టుకుని పనులు చేయించుకునే స్థాయికి వచ్చారా? ఆ స్థాయిలో ఉన్నామా? ఒకవేళ నిజంగా ఆ స్థాయికి వచ్చి ఉంటే కనుక వాళ్ళని మధ్యతరగతి అని చెప్పేసి మనం ఎందుకంటాం? ఎందుకంటామండి? మనం అనం కదా.
అంటే వాళ్ళే ఒక ప ఒక పని మనుషులు పెట్టుకొని పని చేయించుకొని వాళ్ళకి నెల నెలా జీతాలు ఇచ్చుకునే స్థాయిలో వాళ్ళు ఉంటే మధ్యతరగతి వాళ్ళు ఎందుకు అవుతారు? ఏమైనా అర్థం ఉందా? ఇక్కడ ఇంకొక ట్విస్ట్, ధనవంతులు వాళ్ళ గురించి మాట్లాడతాడు, ఒకసారి వినండి.
ధనవంతులకు
ఎక్కడ సాయి నువ్వు చెప్పేది ఏంటి? జగన్ రాకముందు అంటే రెండు వేల పంతొమ్మిది వరకు షాపుల్లో పనిచేస్తే గుమస్తాలకి జీతం మూడు వేలు నాలుగు వేల మూడు వేల రూపాయలకి నాలుగు వేల రూపాయలకి ఎవడైనా పని చేస్తున్నాడా? ఏ జమానా ఏ జమానా గురించి చెప్తున్నావు నువ్వు? అంటే ఇప్పుడు ఎవడో రావట్లేదు మూడు వేలకి నాలుగు వేలకి. ఇంకా మాట్లాడు చూడు.
పేదవాడు ప్రశ్నించే స్థాయికి వచ్చాడు అన్నట్లు కోపంతో జగన్ మీద ద్వేషం పెంచుకున్నాడు.
ఇదిగో ఇదిగో ఇది చాలా అతి తెలుసా నీకు? చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. రోజుకు వంద రూపాయలకి ఎవడైనా పని చేస్తాడా? గుమస్తాలకు నెలకు మూడు వేలకి నాలుగు వేలకి బతిమాలు వచ్చేవారా? ఇది రెండు వేల పంతొమ్మిది వరకు. జగన్ వచ్చిన తర్వాత వాళ్ళు బ్రతుకులు మార్చేసాడా? ఇప్పుడు నెలకు పదివేలు అడుగుతున్నారా? ఏమంటే ఎవడన్నా పదివేలకి ఎక్కడన్నా పని చేస్తున్నారా అసలు? పదివేల రూపాయలకి కూలి పనికి వెళ్తే ఐదు వందలు వస్తుందండి వాళ్ళ. నువ్వు ఏ పనికన్నా వెళ్ళు, నువ్వు ఏ పనికి వెళ్ళినా కానీ మినిమం ఐదు వందల రూపాయలు తక్కువ లేదు వాళ్ళ. ఎక్కడైనా సరే కలితే నువ్వు ఏ అడ్డా మీదకి వెళ్ళి అడుగు. గుమస్తాగా ఎందుకు చేసుకోవాలి? మూడు వేల రూపాయలకి ఎందుకు పని చేసుకుంటాడు? వెళ్ళి ఏ అడ్డ మీద నుంచి ఉన్నా సరే, కూలి పనికి వెళ్ళినా సరే చక్కగా ఐదు వందల రూపాయలు ఇస్తారు. ఉదయం ఎనిమిది గంటలకు వెళ్తారు, స్టార్ట్ అవుద్ది, సాయంత్రం ఐదు కల్లా పని క్లోజు. అది ఏ పని అయినా సరే, తాపి పనా ఇంకో పనా ఇంకో పనా, వాళ్ళ టైమింగ్స్ అంతే. ఐదు వందలు ఇస్తారు, ఆరు వందలు ఇస్తారు, పనిని బట్టి అక్కడ డిమాండ్ని బట్టి ఏడు వందలు ఎనిమిది వందలు ఆ రోజులు కూడా ఉంటాయి. జనం లేరు, డిమాండ్ ఉంది, వాళ్ళు ఏడు వందలు ఎనిమిది వందలు కూడా అడుగుతారు. అలాంటిది మూడు వందల రూపాయలు అంటే మూడు వేల రూపాయలకి పని చేస్తానికి మనుషులు దొరకట్లేదని చెప్పేసి అని ధనవంతులు భావించి ఆకసి పెంచేసుకున్నారు. ఏమంటే రెండు వేల పంతొమ్మిది వరకే వేసుకోకపోయినా జగన్ రాకముందే వేసుకో నువ్వు అన్నట్టుగా మూడు వేల రూపాయలకి నాలుగు వేల రూపాయలకి బ్రతిమాలి గుమాస్తాల కింద జాయిన్ అయ్యేవారా? అంటే ఏమన్నా బుర్రను మాట్లాడుతున్నావా సాయి? నీకు అసలు బుర్ర ఉండే మాట్లాడుతున్నావా, బుర్ర లేకుండా మాట్లాడుతున్నావా? జర్నలిస్టువా? పైగా జగన్ పైన ద్వేషమా? చూపించు, నీకు తెలిసిన ఒక వంద మందిని చూపి, ఒక పది మందిని చూపించు, ఇదిగో పలానా వ్యక్తి పలానా వ్యక్తి పలానా వ్యక్తి ఇలా రెండు వేల పంతొమ్మిది వరకు షాపుల్లో గుమస్తాలుగా పనిచేసేవారు, వాళ్ళ నెల జీతం మూడు వేల రూపాయలు అని చూపించు. ఎక్కడున్నావండి? ఏం మాట్లాడుతున్నారు మీరు? మరీ మీరు ప్రజల మీద ఇంత ద్వేషం పెంచేసుకోకూడదు. కాస్త మనం చెప్తే అతికినట్టు ఉండాలి, చెప్పించి కొట్టేటట్టు ఉండకూడదు. ఎవడన్నా నమ్మాలి కదా మనం చెప్తే. ఎవడన్నా నమ్ముతాడా?